బొంబాయి నగరంలో ప్రఖ్యాత వీటీ టెర్మినల్ నుంచి అంధేరి వెళ్తున్న సిటీ బస్సు ప్రయాణికులతో కిటకిటలాడుతోంది. గోనె సంచితో ధాన్యం కుట్టిపడేసినట్టు కుక్కిపడేశాడు కండక్టర్. ప్రయాణికులంతా ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటూ తొక్కుకుంటూ తెగ చిరాకు పడిపోతున్నారు. మిట్ట మధ్యాహ్నం కావడంతో ఓ పక్క చెమట, మరో పక్క ఊపిరి ఆడని పరిస్థితి. అంతా ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. అసహనంతో కీచులాడుకుంటున్నారు. ఏం భయ్యా, జర ముందుకు వెనకకు చూసుకోవా? ఏంటి చూసుకునేది, నా వెనక వాళ్ళకు చెప్పు ఆ మాట. అరే గాడిద, నా కాలు పచ్చడవుతుంది, తీ నీ కాలు. సాలే ఎవడ్రా గాడిద, తూ సువ్వర్ కా బచ్చే. ఎవడికి వాడు పక్కవాడితో గొడవ పడుతున్నాడు. ఆడవాళ్ళు తక్కువ తినలేదు, మీద పడుతున్నారని మగవాళ్ళని తిట్టిపోస్తున్నారు. ఒక్క 15 ఏళ్ల పాటిల్ తప్ప అందరూ ఎంతో అసహనంగా ప్రయాణిస్తున్నారు. కండక్టర్ జనాన్ని తోసుకుంటూనే వెళ్ళి టిక్కెట్లు ఇస్తున్నాడు. టికెట్ టికెట్ అంటూనే కర్ణ కఠోరంగా అరుస్తున్నాడు. ఇదంతా చూస్తుంటే పాటిల్ మనసు ఆనంద డోలికల్లో తేలిపోతోంది. కానీ దాన్ని దాచిపెట్టి మిగిలిన ప్రయాణికుల్లాగే మొహం మీద చిరాకు ప్రదర్శిస్తున్నాడు. ఇవాళ ఖచ్చితంగా తన పంట పండుతుంది. బస్సు ఎక్కినప్పుడే చూశాడు ఆ బక్కపలచని ముసలి శాల్తీని. తెల్లని లాల్చీ, తెల్లని పైజమా, నెత్తిమీద రూమీ టోపీ ధరించి కావడి బద్దలా ఉన్నాడు. తనను తోసుకుంటూ ఎక్కుతుంటే ఆయన బరువైన లాల్చీ జేబు వాడిని మృదువుగా తాకింది. ఆ స్పర్శ వాడికి ఎంతో ఉత్సాహాన్ని తెచ్చింది. దొరికింది గొర్రె, చాకచక్యంగా పని ముగించుకోవటమే తర్వాయి అనుకున్నాడు మనసులో. అంత రద్దీలోనూ అదృష్టవంతుడు కాబోలు ఆ ముసలాయన. ఒక ఆవిడ తన విండో వైపు జరిగి సీటిచ్చింది. శుక్రియా అంటూ ఎలాగోలా ఇరుక్కుని కూర్చున్నాడు ఆ పెద్ద మనిషి. ఆ సీటు పక్కకే ఎలాగోలా చేరి నిలబడ్డాడు పాటిల్. బరువుగా ఉన్న ఆ శాల్తీ లాల్చి జేబు ఊగుతూ ద్రాక్షపండు గుత్తులా వాణ్ణి ఊరిస్తోంది. ఆ విషయం ఆ ముసలోడేం పట్టించుకోవటం లేదు. చొక్కా కాలర్లో దాచిన పదునైన బ్లేడు ఊ కాని అంటూ మెడపై చెమట తుడుచుకున్నప్పుడల్లా పాటిల్కి గుర్తు చేస్తోంది. బస్సు పుష్పక విమానంలా వెళ్తూనే ఉంది. అక్కడక్కడా ఆగుతోంది, మళ్లీ కదులుతోంది. ఎక్కేవాళ్లు ఎక్కుతున్నారు, దిగేవాళ్లు దిగుతున్నారు. పాటిల్ ఎదురుచూపు ఫలించింది. బస్సు సడన్ బ్రేక్ వేయడంతో బస్సులో ఉన్న వారంతా పక్క వాళ్లపై పడ్డారు. ఆ క్రమంలో పాటిల్ పక్కనే ఉన్న ముసలాయన మీద పడిలేస్తూ మాఫ్ కీజియే కాకా అంటూ సలాం చేశాడు. కొందరు మీద పడి వాళ్ళని తిడుతుంటే ఇంకొందరు సడన్గా బస్సు నడపడం చేత కాలేదని అరిచారు.
మరికొందరు సర్కారీ రోడ్లను, ట్రాఫిక్ను, పాలకులను ఆడిపోసుకున్నారు. ఏమైతేనేం ముసలాయనకు జేబు చిరిగింది. అందులోని నోట్ల కట్ట పాటిల్ లో దుస్తుల్లోకి భద్రంగా చేరిపోయింది. పాటిల్ మనసు ఆనందంతో గంతులు వేస్తుంది. ఇవాళ మోజెస్ కాకా తనను మెచ్చుకోవటం ఖాయం. సమోసాలు, స్పెషల్ చాయ్తో పార్టీ ఇవ్వటం అంతకంటే ఖాయం. ఎంత ఉందో కానీ డబ్బు కట్ట మాత్రం చాలా లావుగానే ఉంది. ఉన్న తావు నుంచి మెల్లగా కదిలాడు. వెంటనే కదిలితే తన వైపు అనుమానం రావచ్చు. అందుకే డోరు వైపు వెళ్ళాడు. అంతలోనే బస్సులో కలకలం. ముసలాయన లేచి బిగ్గరగా అరుస్తున్నాడు. ఆపండి, బస్సు ఆపండి, నా జేబు ఎవరో కొట్టేశారు. కూతురు నికా కోసం ఇప్పుడే బ్యాంకు నుండి 10,000 డ్రా చేసి తెస్తున్నాను. చూడండి జేబు ఎలా కత్తిరించారో అని ఏడుస్తూ చిరిగిపోయిన లాల్చి జేబులో వేళ్లు దూర్చి బయటకు చూపిస్తున్నాడు. బస్సు ఆగింది. అందరూ అయ్యో అయ్యో అన్నారు. బస్సు ఎందుకు ఆపావు, పోనీ అన్నారు కొందరు డ్రైవర్ని. కండక్టర్ కూడా రైట్ రైట్ అని అరిచాడు. ఇలాంటి పంచాయతీలు ఎన్ని చూసుంటాడు అతను, అందుకే ఇంక్రిమెంట్ కూడా కట్ అవుతుంది. ఆలస్యం అయితే మరి. ముసలాయన రోదన వర్ణనాతీతంగా ఉంది. పొద్దున్నే ఎవడి ముఖం చూసొచ్చానో, ఇక బేటీకి నిఖా లేదు, ఏం లేదు. అసలే మా బేగానికి గుండెపోటు. ఈ విషయం తెలిస్తే చచ్చిపోతుంది. అది చచ్చిపోతే నేను చచ్చిపోయినట్టే. నా నలుగురు బేటీలు కూడా చావు తప్పదు. ఏడుస్తున్నాడు. ఊరుకో భాయ్, పోలీస్ ఠాణాకు పోయి కంప్లైంట్ చేయి, డబ్బులు ఎక్కడికి పోవు, ఎలాగైనా దొంగను పట్టుకుని నీ డబ్బు నీకు ఇస్తారు అన్నారెవరో ఓదార్స్తూ. కనీసం బస్సు ఆపి అందరి జేబులు తనిఖీ చేయవచ్చు కదా అన్నారు కొందరు. పాటిల్ గుండెల్లో రాయి పడింది. భలేవాడివే కాకా, జేబు కొట్టినోడు ఇంకా బస్సులోనే ఉంటాడా నీ పిచ్చిగాని, ఎప్పుడో దిగిపోయి ఉంటాడు, లేదా ఇంకెవడి చేతికో ఇచ్చి వాడిని దింపేసి ఉంటాడు అన్నారు ఇంకొకరు. పాటిల్ మనసు కాస్త శాంతించింది. నిజమే, వాడెవడో జారుకొని ఉంటాడు. ఇప్పుడు బస్సు ఆపి టైం వేస్ట్ చేసుకోవద్దు, పోనీయండి, నాకు ఇంటర్వ్యూ టైం అయిపోతుంది అని ఒక కాలేజీ పిల్ల కసురుకున్నట్టుంది. అవును, బస్సు ఆపొద్దు, త్వరగా పోనీయండి, ఆ డ్రైవర్ ఎడ్లబండి తోలినట్టు తోలుతున్నాడు అని విసుక్కున్నాడు ఓ యువకుడు. ముసలాయన శోక సముద్రంలో తేలి ములుగుతున్నాడు. ఎవడో చచ్చినోడు ఇవాళ నా కొంపను నిట్టనిలువునా కూల్చేశాడు. యా అల్లా, my క్యా కరూం బేటీ, నా బంగారు బేటీ, బాబా మీ నాన్న ఇంత విషం మింగి ఈ రాత్రికే చస్తాడు. ఎన్ని నెలలు రెక్కలు ముక్కలు చేసుకుని కూడబడితే 10,000 అయినాయి. నా కష్టం శ్రమ అంతా అల్లాకే తెలుసు. నికా కాదని తెలిస్తే బేటీ మాత్రం ఉంటుందా, అదీ చచ్చిపోతుంది. మా కొంపలో రేపు 6 శవాలు లేవడం ఖాయం అంటూ తలగొట్టుకుంటూ ఏడుస్తున్నాడు. పాటిల్ మనసు బాధపడింది.
తను చేసిన పనికి ఓ కుటుంబం, అందున నిరుపేద కుటుంబం ఆత్మహత్యకు గురికాబోతుందా? ఇంటి దగ్గర తన అక్క, అమ్మ, గుడ్డి అవ్వ గుర్తొచ్చారు వాడికి. పెళ్లి కాకపోతే అక్క కూడా చనిపోతుందా? అక్కపోతే అమ్మ, అవ్వ ప్రాణాలతో మిగులుతారా? తను తప్పు చేశాడు. ఈ ముసలాడి జేబు కాకుండా బడాబాబు జేబు ఎవరిదైనా కొట్టాల్సిందే. ఇప్పుడేంటి కర్తవ్యం? అతని బుర్ర వేడెక్కింది. డబ్బు కొట్టేసినప్పుడున్న హుషారు లేదిప్పుడు. తన లోదుస్తుల్లో ఉన్నది డబ్బు కాదు, ఆ ముసలోడి కుటుంబానికి యమపాశం అనిపిస్తోంది. ఏం చెయ్యాలి ఇప్పుడు? అవును, ఏం చేయాలి? పోనీ మెల్లగా ఆ డబ్బులు ఎవరూ చూడకుండా ముసలాయన జేబులో పెట్టేస్తే? అది సాధ్యమా? ఒకవేళ సాధ్యం కాకపోతే? ఇలా మదనపడి చివరికి ఒక నిర్ణయానికి వచ్చాడు. నిశ్శబ్దంగా ఆ డబ్బుని ముసలాయన జేబులో పెట్టాలని. అలా అనుకున్నాక వాడికి కొంచెం ఊరట కలిగింది. 10 నిమిషాల్లో డోర్ దగ్గర నుంచి ముసలాయన కూర్చున్న సీటు దగ్గరకు తోసుకుంటూ చేరాడు. ముసలాయన ఏడుస్తూ ఓ పక్కకి ఒరిగి సొమ్మసిల్లినట్టున్నాడు. మెల్లగా డబ్బు తీసి అతని జేబులో పెట్టబోతుండగా బలమైన ఒక చెయ్యి వాడి చేతిని పట్టుకుంది. ఆ చెయ్యి మరెవరిదో కాదు, ఆ ముసలాయందే. ఇదిగో దొంగ దొరికాడు, చూడండి చూడండి అంటూ అరిచాడు ఆయన. అంతే, ప్రయాణికులంతా పాటిల్ని కుళ్ళబొడిచారు. ఆ దెబ్బలు తింటూనే ఎలాగోలా తప్పించుకుని పరిగెడుతున్న బస్సులోంచి దూకేశాడు. ఆ జనసమూహంలో వాడు దొరకటం కష్టమని బస్సులో వాళ్ళు ఎవరూ దిగలేదు. తన డబ్బంతా సరిగానే ఉందని ముసలాయన దేవుడికి దండం పెట్టుకున్నాడు. తర్వాత రాత్రి 9ంటికి మోజెస్ కార్ఖానాకు ముక్కుతూ మూలుగుతూ చేరాడు పాటిల్. బస్సు దూకిన తర్వాత ఇంకో 2 బస్సులు ఎక్కి ప్రయత్నం చేశాడు కానీ చిల్లిగవ్వ దక్కలేదు. పైగా ఒళ్ళంతా దెబ్బలు, పెదాలు చిట్లిపోయాయి. దూకటంతో కాలి చెప్పులు పగిలిపోయింది. ముఖం ఒక పక్క డొక్కుపోయింది. కనీసం ఛాయ్ తాగడానికి కూడా వాడి దగ్గర డబ్బు లేదు. ఒళ్ళంతా పచ్చిపుండై కడుపులో ఆకలి కరకరమంటుంటే ఖాళీ చేతులతో కార్ఖానాలోకి అడుగుపెట్టాడు. అక్కడ దృశ్యం చూసి కొయ్యబారిపోయాడు. కుర్చీల్లో మోజెస్ కాకా గంభీరంగా కూర్చునుంటే అతని పక్కనే బస్సులో ఏడుపులు పెడబొబ్బలు పెట్టిన ముసలాయన నిలబడి ఉన్నాడు. పాన్తో గారపట్టిన పళ్ళు కనపడేలా పాటిల్ వంక చూస్తూ వెకిలిగా నవ్వాడాయన. అన్నా! పాటిల్ నోటి నుంచి మాట రానేలేదు గర్జించాడు మోజెస్. అరే చుప్! ఎంత కొట్టేకొచ్చావు ముందు చెప్పు. అన్నా, మరీ మరీ పాటిల్ కళ్ళనీళ్ల పర్యంతం అవుతున్నాడు. డబ్బు తేకపోతే మోజెస్ ఎలాంటి కఠిన శిక్ష వేస్తాడో తెలుసు వాడికి. మనోడు ధర్మరాజైపోయాడు మోజెస్ భాయ్. జాలిగుండె కావటంతో కొట్టేసిన డబ్బు మళ్ళా నా జేబులోనే పెట్టబోయాడు. ఇలాటోడు మన దందాకు పనికిరాడు భాయ్ పెద్దగా నవ్వుతున్నాడు ముసలోడు. ఏరా, కొట్టేసిన డబ్బు వెనక్కిచ్చేస్తావా? మోజెస్ చేతిలోని పేనుబెత్తం పాటిల్ వీపుపై నాట్యం చేసింది.
పాటిల్ హాహాకారాలు కార్ఖానా గోడలకు, రేకులకు తాకి దద్దరిల్లాయి. నీకు వారం రోజులు తిండి బంద్. అసలు నిన్నిలా కాదు. నీ విషయం ఎస్ఐ గారికి చెబితే నీ జాలిగుండెకు ఆయనే సరైన మందు వేస్తాడు అంటూ జేవురించిన ముఖంతో టెలిఫోన్ తీసుకున్నాడు మోజెస్. వద్దన్నా, వద్దన్నా, ఇంకెప్పుడూ ఇలా చేయను. ఎస్ఐ దొరకు చెప్పొద్దన్నా, నీకు దండం పెడతానన్నా అంటూ కాళ్ళు పట్టుకుంటున్న పాటిల్ మొహాన్ని మోజెస్ బూటుకాలుతో బలంగా తాకింది. దాంతో కార్ఖానా గోడకు విసురుగా గుద్దుకుని నేలకు జారిపోయాడు వాడు. ఎస్ఐ గారికి సమాచారం చేరిపోయింది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.